ప్రతి ఇంట్లో ఒక మనిషి డిప్రెషన్లో ఉన్నారు. వాళ్ళందరూ పరిశుద్ధాత్మ కుమ్మరింపు రావడానికి కారణాలు అవుతారు. ప్రతి ఇంట్లో ఒకరు అలసిపోయి ఉన్నారు. నేను చచ్చిపోతాను, ఇంకా నాకు ఈ బ్రతుకంటేనే ఆయాసంగా ఉంది, వద్దు అని అనుకున్న వాళ్ళు ఉన్నారు ప్రతి ఇంట్లో. అంచె దినాల్లో పరిశుద్ధాత్మ బలంగా దిగి రావడానికి వీళ్ళే కారణాలు అవుతారు. ఎందుకంటే ఇంతమంది కోసం ఒక్కసారి దేవుడు తన వాగ్దానం నెరవేర్చాడు అనుకోండి, కొన్ని కోట్ల మంది భూమి మీద అలసిపోయి ఉన్నారనుకోండి, ఆ కోట్ల మంది కొరకు 68వ కీర్తన 9వ వచనం నెరవేరుస్తారని దేవుడు సంకల్పించాడు అనుకోండి, అదే కడవరి వర్షం అయిపోతుంది, అదే ఒక మహా ఉద్యమం అయిపోతుంది. కాబట్టి ఈ దినం నేను అలసిపోయి ఉంటే నా ముందు రెండు దారులు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చచ్చిపోవడం ఒక దారి, కానీ ఈ డిప్రెషన్ కారణంగానే నా జీవితంలో నూతన ఉజ్జీవాన్ని, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని, రెండంతల ఆత్మ కుమ్మరింపును నేను పొందుకోవడం ఇంకొక ఆప్షన్ నాకుండనే ఉంది, నీకుండనే ఉంది. కనుక మనం కృంగిపోవద్దు. ప్రతి క్రైస్తవ విశ్వాసికి ఇది దేవుని వాగ్దానం. నువ్వు అలసిపోయావా? నూతన బలం నీకు నేను వాగ్దానం చేస్తాను, తీసుకో. ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థించి, మోకరించి, ఎదురు చూచి, కనిపెట్టి, నిండు విశ్వాసముతో ప్రార్థించి వేడుకొని నూతన బలం ఏ రోజుకు ఆ రోజే కొత్త బలాన్ని మనం పొందుకుంటే 100 ఏళ్ళు బ్రతికినా 200 ఏళ్ళు బ్రతికినా మనం అలసిపోయేది ఉండదు.